अक्टोबर मदल डिंबर का Please get back. Uh, every fortnight we'll have a review with the CSR companies. Uh, CSR heads of the companies. Uh, so you have to be present for the meetings and keep us posted on the works being taken up and status of the works already taken up. Uh, so CSR uh, uh, the representatives uh, may now leave the Yes, Yes. అప్లోడ్ పెట్టమండి వచ్చేదానికి కానీ మీకు కొనేసి ఇవ్వడం ఇష్యూ ఏం కాలం నవంబర్ ఫస్ట్ వీక్ లో సెకండ్ వీక్ లో ఇచ్చేస్తాను లాస్ట్ స్టార్ట్ అవ్వుంది మా పిల్లలకు ఇబ్బంది కారుకదు చేస్తాను సార్ బస్సు చేస్తాము ఒకటి చేస్తాం ఒక్క బస్సు ఒక బస్సు అంటే ఒక బస్సు ఇస్తాం అండి ఒక వసతి బట్టి అంటే వాళ్ళు రిక్వైర్మెంట్ ఒకసారి అవసరాలు ఇస్తాను బస్సు కూడా అప్పుడు అప్లోడ్ పెట్టమండి వచ్చేదానికి ఫోన్ చేసి ఇవ్వండి మ్యాడమ్ ఇష్యూ వెళ్తాను ఇంకెందులో ఆగస్ట్ నవంబర్ ఫస్ట్ ఇంట్లో సెకండ్ ఇంట్లో ఇచ్చేస్తాం లాస్ స్టార్ట్ అవ్వుంది మా పిల్లలకు ఇబ్బంది కారు చేస్తాను సార్ బస్సు చేస్తాం ఒక్కడి ఒక బసరేన ఒక బససిస్తమండి రెండోసారి వండి అంటే వాళ్ళ రిక్వైర్మెంట్ ఒకసారి ఆడి చేస్తారు ఈ స్టార్ట్